మన మానవ మెదడు అద్భుతమైనది. అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన, ఆశ్చర్యకరమైన నిజాలు మీకోసం. మీ మెదడు ఒక లైట్ బల్బుకు సరిపడే విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. మన మెదడు ట్వంటీ వాట్స్ విద్యుత్తుని ఉత్పత్తి చేస్తుంది. ఇది ఒక చిన్న లైట్ బల్బును వెలిగించడానికి సరిపోతుంది. నిద్రలో ఉండగా మీ మెదడు మరింత యాక్టివ్గా ఉంటుంది. మీరు నిద్రలో ఉండగా మెదడు జ్ఞాపకాలను నిల్వ చేయడము, విశ్లేషించడం, శరీరాన్ని శుభ్రపరచడం వంటి పనులు చేస్తుంది. మెదడుకు నొప్పి అనిపించదు. మెదడు నొప్పిని గుర్తించగలదు, కానీ దాని మీద నొప్పిని అనుభవించడానికి ఏ రిసెప్టార్లు ఉండవు. అందుకే మెదడు శస్త్రచికిత్సల్లో నొప్పి అనిపించదు. మెదడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీటితో నిండి ఉంటుంది. తగినంత నీరు తాగకపోతే మెదడు తక్కువ పనితీరును ప్రదర్శిస్తుంది మరియు మతిమరుపు, ఆసక్తత వస్తాయి. మీ మెదడులో సుమారు ఎనభై ఆరు బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇది ఆకాశగంగ గ్యాలాక్సీలో ఉన్న నక్షత్రాల కంటే ఎక్కువ. మెదడు సుమారు టూ పాయింట్ ఫైవ్ పెటాబైట్లు అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టెరాబైట్లు డేటాను నిల్వ చేయగలదు. ఇది త్రీ మిలియన్ గంటల టీవీ ప్రోగ్రాంలను నిల్వ చేయగలని సామర్థ్యం. మెదడు జీవితాంతం మారుతూ ఉంటుంది. దీన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. అంటే మన అలవాట్లు, జ్ఞాపకాలు, అనుభవాలు మెదడును మారుస్తూ ఉంటాయి. మీ మెదడు నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్కాన్షియస్గా పనిచేస్తుంది. మనం చేసే ఎక్కువ శాతం నిర్ణయాలు, అలవాట్లు, ఆలోచనలు తెలియకుండానే జరుగుతాయి. మెదడు కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తుంది. మెదడు టూ సిక్స్టీ ఎయిట్ మైళ్ళు అంటే గంటకి ఫోర్ థర్టీ కిలోమీటర్స్ వేగంతో సమాచారాన్ని ప్రాసెస్ చేయగలదు. మీ మెదడు మిమ్మల్ని మోసం చేస్తుంది. ప్లెసిబో ఎఫెక్ట్, డెజావు, ఆప్టికల్ ఇల్యూషన్లు వంటి సంఘటనలు మీ మెదడు వాస్తవాన్ని కాక వాటిని మార్చి చూపించగలదు అని తెలియజేస్తాయి. మన మెదడు నిజంగా అద్భుతమైంది కదా. ఏ విషయం మీకు ఎక్కువ ఆశ్చర్యం కలిగించింది? క్రింద కామెంట్ బాక్స్లో తెలపండి.